తిరుమల ఏడు కొండల పైన వెలసిన ఆధ్యాత్మిక శక్తి క్షేత్రం. ప్రతిరోజు లక్షలాది మంది govinda govinda అంటూ స్వామిని దర్శించేందుకు వస్తారు. కానీ ఈ తిరుమల గురించి, స్వామి గురించి మనకు తెలియని ఎన్నో రహస్యాలు ఉన్నాయి. ఇప్పుడు వాటిలో కొన్ని ఆశ్చర్యకరమైన నిజాలు తెలుసుకుందాం. సప్తగిరుల అసలు అర్థం. తిరుమలలో ఉన్న ఏడు కొండలను సప్తగిరులు అంటారు. వాటి పేర్లు శేషాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, నీలాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి. పురాణాల ప్రకారం ఈ కొండలు ఆదిశేషుని ఏడు తలల ప్రతిరూపం. అంటే స్వామి వెంకటేశ్వరుడు ఆదిశేషునిపై నిలిచిన విష్ణుమూర్తి అవతారం అని విశ్వాసం. స్వామి విగ్రహ రహస్యం. తిరుమలలో ఉన్న స్వామి విగ్రహం సాధారణ రాతి కాదు అని చెబుతారు. విగ్రహం వెనుక భాగంలో ఎప్పుడూ కొద్దిగా తేమ ఉండటం గమనించారు. ఇది శాస్త్రీయంగా పూర్తిగా అర్థం కాలేదు. భక్తులు మాత్రం దీన్ని స్వామి సజీవ దివ్య స్వరూపం అని భావిస్తారు. స్వామి జుట్టు నిజం. స్వామి విగ్రహంలో ఉన్న జుట్టు అసలు నిజమైన మానవ జుట్టు లా మృదువుగా ఉంటుందని అంటారు. ఇది ఎప్పటికీ చిక్కులు పడదట. ఈ రహస్యం గురించి అనేక కథలు ఉన్నా దీని వెనుక ఉన్న శక్తి దైవికమే అని భక్తులు నమ్ముతారు. జుట్టు సమర్పణ సంప్రదాయం. తిరుమలలో భక్తులు తమ జుట్టును సమర్పించడం ఒక విశిష్ట సంప్రదాయం. ఒక పురాణ కథ ప్రకారం స్వామి తలపై గాయం వచ్చినప్పుడు ఒక గోపిక తన జుట్టును సమర్పించి ఆ గాయాన్ని కప్పిందట. ఆ భక్తిని స్మరించుకుంటూ ఈ ఆచారం కొనసాగుతోంది. అఖండ దీపం. తిరుమల ఆలయంలో వెలిగే ఒక దీపం నిరంతరం వెలుగుతూ ఉంటుందని అంటారు. ఎప్పటి నుంచి వెలుగుతోందో ఖచ్చితంగా తెలియదు. ఇది భక్తి యొక్క నిరంతరత్వానికి ప్రతీక. స్వామి కళ్ళ రహస్యం. స్వామి కళ్ళను పూర్తిగా ఎవరూ చూడలేరు. తిరునామం కొంత భాగాన్ని కప్పి ఉంచుతుంది. దీనికి కారణం ఏమిటంటే స్వామి కళ్ళలోని దివ్యశక్తిని భక్తులు నేరుగా తట్టుకోలేరని విశ్వాసం. తిరుమలలో ప్రత్యేక ప్రతిధ్వని. గర్భగుడిలో ఓం అని పలికితే ఒక ప్రత్యేకమైన ప్రతిధ్వని వినిపిస్తుందని చెబుతారు. ఇది ఆధ్యాత్మిక శక్తి ఉన్న స్థలం అని భావిస్తారు. ప్రపంచంలో అత్యంత ధనిక దేవాలయం. తిరుమల ప్రపంచంలో అత్యంత ధనిక ఆలయాలలో ఒకటి. ప్రతిరోజు కోట్ల రూపాయల హుండీ సమర్పణ జరుగుతుంది. కానీ స్వామి ఆశీర్వాదం సంపదతో కాదు, నిజమైన భక్తితో లభిస్తుంది. పాదయాత్ర మహిమ. తిరుమల నేలపై నడవడం కూడా ఒక పుణ్యం అని భావిస్తారు. అనేక మంది భక్తులు పాదయాత్రగా కొండెక్కుతారు. అది కేవలం ప్రయాణం కాదు, అది భక్తి, విశ్వాసం, ఆత్మసాక్షాత్కారం వైపు అడుగు. బ్రహ్మోత్సవ మహిమ. తిరుమలలో జరిగే బ్రహ్మోత్సవం ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. govinda govinda నినాదాలతో తిరుమల మారుమ్రోగుతుంది. భావోద్వేగ ముగింపు. తిరుమల కేవలం ఒక ఆలయం కాదు, అది విశ్వాసానికి నిలయం. ఏడు కొండలవాడైన శ్రీ వెంకటేశ్వర స్వామి మన హృదయాల్లో ఎప్పటికీ వెలుగుతూ ఉండాలి. govinda govinda శ్రీనివాస శరణం మమ, శ్రీ వెంకటేశ శరణం మమ.